హలో అండి, హలో అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, మాది వైజాగ్ ఓఫిర్ గారు. హలో,
బ్రదర్ చెప్పండి.
నేను ఇంకా చిన్నపిల్లని ఓఫిర్ గారు. హలో,
ఎక్కడ?
రఘువీర్ పాస్టర్ గారు, చర్చ పాస్టర్ గారు. ఓఫిర్ గారు
రఘువేలు పాస్టర్ గారి చర్చ. మీ పేరు?
ప్రణవ్ ఓఫిర్ గారు. ప్రణవ్ ఓఫిర్ గారు.
ప్రణవ్. ప్రణవ్
ప్రణవ్. ప్రణవ్ చెప్పండి.
హలో,
చెప్పు నాయన, మీ సందేహం ఏంటి?
అతి భక్తి అంటే భక్తి అంటే ఏ విధంగా ఉండాలి ఓఫిర్ గారు?
<laughs> మరి బైబిల్ అంతా ఉపదేశం అదే కదా చెప్పేది. ఇప్పుడు దైవభక్తి అనేది మీరు రఘుయేలు గారి సంఘంలో ఉన్నారు. రఘుయేలు గారు నా శిష్యుడే కదా, మీకు చక్కని ఉపదేశం చేస్తాడు. రెగ్యులర్గా చర్చికి వెళ్తున్నారా?
వెళ్తాను ఓఫిర్ గారు.
మరి రెగ్యులర్గా చర్చికి వెళ్ళండి. ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నారా?
తీసుకుంటాను ఓఫిర్ గారు.
బాప్తిస్మం ఎవరిచ్చారు మీకు?
10th మీరు ఓఫిర్ గారు?
బాప్తిస్మం ఎవరిచ్చారు?
మీరే ఇచ్చారు.
రఘువీర్ పాస్టర్ గారు ఓఫిర్ గారు.
రఘుయేలు గారు ఇచ్చారు. మరి రఘుయేలు మనకు ఉన్నటువంటి మంచి బోధకుల్లో ఆయన ఒకడు. చక్కగా మిమ్మల్ని పెంచుతారు. కాపరికి అటాచ్డ్గా ఉండండి, నా పుస్తకాలు చదవండి. దేవభక్తి సాధన అంటే ఎలాగా అని అంటే అది పెద్ద సముద్రం అంత అంశం అది. చాలా చోట్ల
అంటే భక్తి అంటే అన్ని విషయాల్లో అంటే ఎలా ఉండాలి ఓఫిర్ గారు అని అడుగుతున్నాను ఓఫిర్ గారు.
ఎలాగా
అతి భక్తి అంటే నాకు అర్థం అంటే అది ఫుల్ గా అయిపోవచ్చు ఓఫిర్ గారు దేవుడి మీద.
అది కాదు బాబు. ఇప్పుడు అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు ఆర్యులు. అన్ని విషయాల్లో అతి అనేది మనం విసర్జించాలి. ఏదైనా బ్యాలెన్స్డ్గా ఉండాలి.
అవును,
అతి అని ఇప్పుడు ప్రార్థన చెయ్యాలి అనే మాట ఉందిగా బైబిల్లో, విసుగక నిత్యము ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
కనుక నిత్యం ప్రార్థనే చేస్తూ ఉండి భోజనం చేయకుండా, స్నానం చేయకుండా, కాలకృత్యాలకు వెళ్లకుండా, ఉద్యోగాలు చేయకుండా, వ్యాపారాలు చేయకుండా, సువార్త కూడా ప్రకటించకుండా ఎప్పుడు ప్రార్థన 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 చేస్తే వాడు సంపూర్ణుడు కాగలడా?
అవును.
మరి దేవుణ్ణి సంతోష పెట్టగలడా?
లేదు లేదు ఓఫిర్ గారు, సువార్త కూడా చేయాలి కదా.
చేయాలి కదా. మరి సువార్త ప్రకటన చేయాలి కనుక 24 గంటలు సువార్త చెబుతాను, నేను అసలు మోకరించి ప్రార్థన చేయను, బైబిల్ చదవనంటే దేవుడు సంతోషిస్తాడా?
లేదు ఓఫిర్ గారు, సంతోషం.
కనుక చేయవలసిన కార్యక్రమాలన్నిటికీ తగిన సమపాళ్లలో ఒకదాన్ని చేసినందుకు ఇంకోటి మానకుండా అన్నిటినీ చేయాలి, సమస్తమును చేయాలి. దాని కొరకు మనం బ్యాలెన్స్డ్గా ఆలోచించి మన సమయాన్ని మనం సరిగా విభజించుకోవాలి.
ఓకే ఓకే ఓఫిర్ గారు.
అలాగ చేసి అన్ని పనులు చేయాలి, తగు మాత్రం చేయాలి. ఒకదాన్ని ఓవర్గా చేసేసి, ఇప్పుడు తేనె దొరికింది అనుకోండి, తేనె ఒంటికి మంచిది.
అవును
అలాగని రెండు మూడు సేర్ల నూనె తేనె ఒకేసారి తాగేస్తే వీడు పడుకొని 3 రోజులు మళ్ళీ నిద్ర లేవడు.
అవును ఓఫిర్ గారు.
కనుక ఏదైనా అతి అనేది మంచిది కాదు. ఇప్పుడు మనకు అక్కర్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి అని అన్నాడు.
అవును.
కాబట్టి మన ఊళ్ళో తిరిగి ఎవరికన్నా డబ్బులు అవసరం ఉన్నాయని అడిగి అందరికి పంచి పెడతా ఉంటే అంబానీలు, టాటాలు, బిర్లాలు కూడా చిప్ప చేతికి వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును ఓఫీర్ గారు.
ఎంతమందికైనా దానం చేయగలం మనం?
అంటే ఎవరు అడిగితే దానం చేయగలం కానీ మనం అంతమందికి దానం చేయ.
అది వేరే. ఆ సందర్భాన్ని బట్టి మనం అన్ని కార్యక్రమాలు, అన్ని సత్క్రియలు చేయాలి. కానీ ఒకటి ఎక్కువ చేసేసి మిగతా వాటిని పాడు చేయొద్దు. ఆ మెచ్యూరిటీ, ఆ balanced division of time and management మనకు ఉండాలి.
ఓకే ఓఫీర్ గారు.
Right, God bless you.
ఇంకో క్వశ్చన్ ఓఫీర్ గారు.
Right.
అంటే సాతాను ఆలోచనలు రాకుండా ఏం చేయాలి ఓఫీర్ గారు?
ఇంతకుముందు ఒక అమ్మాయి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. మొట్టమొదట ఎక్కువ బైబిల్ చదవాలి, ధ్యానించాలి, భక్తుల సహవాసంలో ఉండాలి.
భక్తుల సహవాసం అంటే ఏంటి ఓఫీర్ గారు?
అంటే నీలాగా రక్షణ పొందిన 10 మందితో కలిసి ప్రార్థన చేయండి ప్రతిరోజు.
ఓకే ఓఫీర్ గారు. ఇంకా ఓఫీర్ గారు?
ఎక్కువ బైబిల్ చదవండి, బైబిల్ డిస్కషన్లో ఉండండి, భక్తులు రాసిన గ్రంథాలు చదవండి. అలాంటప్పుడు మన మనసు నిండా వాక్యం నిండిపోయినప్పుడు వేరే తలంపులు రావు, అవకాశం ఉండదు.
ఓకే ఓఫీర్ గారు. Thanks ఓఫీర్ గారు.
Thank you, God bless you.